సోదరులు టోకెన్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఉదయం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో ఉదయం 9 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి. టీ షర్ట్స్
సమయము పూర్తయినది.
స్కోర్ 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 అయిపోయిందా? ఉండాలి ఉండాలి, ఆ మాత్రం ఉత్సాహం ఉండాలా?
బాబు ఆగయ్యా, కొద్దిగా ఆగు.
ఆగేయండి.
ప్రార్థిస్తున్నాం, ఒక 10 నిమిషాలు ఆగండి.
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు మో మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2767 అడుగుల 5 అంగుళములు.
జూనియర్ విభాగంలో డ్రా తీస్తున్నామండి. ఎవరైతే పేరు వస్తుందో వారు మొదటగా కట్టాలండి ఉదయం 9 గంటలకి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల.
సుబ్బారెడ్డి నువ్వు కూడా వెళ్ళు.
ప్రార్థిస్తున్నారు, అనుమతి లేదు.
సుబ్బారెడ్డి రవీందర్ రెడ్డి గారి కట్ టీషర్ట్స్ అంట. ఎల్లయ్యా.
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెండవ జతగా పోటీకి రావాలి. మూడో చీటీ తీస్తున్నామండి. కాబట్టి యోగేశ్వర మణికంఠ గారు, లింగారావుపాలెం ఉన్నారుగా. నాలుగో జత తరఫున తీస్తున్నారండి. పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. ఐదో జత తీస్తున్నారండి. కాకర్ల సురేష్ గారు, నాదెల్లవారిపాలెం. ఆరో జత తీస్తున్నారండి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, ఆరో జతగా పోటీకి రావాలి.
చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ 7వ జత అండి. 8వ జత తరఫున చేస్తున్నారండి. సుఖవా సతీష్ బాబు గారు రేపల్లి వారు 8వ జతగా పోటీకి రావాలి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి వారు 9వ జతగా పోటీకి రావాలండి. గోపాలం బ్రహ్మయ్య గారు 10వ జతగా పోటీకి రావాలి. ఎల్లం సాంబశివరావు గారు 11వ జతగా పోటీకి రావాలి.
లాస్ట్ వస్తుంది
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినకుంట్ల రాముడు భీముడు 12వ జతగా పోటీకి రావాలి.
లాస్ట్ ఒకటి ఎప్పుడో అయిపోయింది ఫస్ట్ ఒకటి ఎవరిదో
ఈ 13వ జత తరఫున తీస్తున్నామండి. ఆర్కే బుల్స్ 13వ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ 13వ జత అన్న.
సార్ 14వ జత తరఫున తీస్తున్నారండి.
ఆర్కే బుల్స్ 13వ జత అన్న. ఇప్పుడు తీస్తున్న జత వచ్చేసి 14 జత తీస్తున్నారు. డ్రా లిస్ట్
లేకుంటే పొద్దున్న దాంట్లో చూసుకుని వెళ్ళిపోతారు. ఎవరు ఉండరు.
రవీంద్రారెడ్డి గారు చక్రాయపేట అనంతపురం జిల్లా.
పైకి ఎత్తు, పోయింది సిగ్నల్, తిరుగుతుండదు ఆడ. పైకి ఎత్తు, సిగ్నల్ పోయిండే బిట్టెట్ పోయింది, పైకి ఎత్తాను. 1200 ఉంది, రాదు, తిరుగుతాను రాదు.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు అండి 15వ జత అండి.
మొత్తం 10 జతలు అయితే రావడం.
అనుమతేనా?